నమస్తే, Idi Katha Kadu Jeevitham కార్యక్రమానికి స్వాగతం. ప్రేమించిన వాడు నా మనసుని ప్రేమిస్తున్నాడు అని అనుకున్నాను, కానీ తర్వాత తెలిసింది నా శరీరాన్నని. ప్రేమకు ముందు ఎన్నో మాయమాటలు చెప్పి తన కోరిక తీరిన వెంటనే నన్ను వదిలేశాడు అని బాధపడుతోంది లక్ష్మి. అసలు తనకు వచ్చినటువంటి సమస్య ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో అడిగి తెలుసుకుందాం.
నేను ఒక అబ్బాయిని లవ్ చేశాను మేడం. వాడే ప్రపంచం, వాడే జీవితం, వాడే అనుకున్నా మేడం. కానీ వాడు నాకు అవాయిడ్ చేస్తున్నాడు మేడం.
ఫిజికల్ రిలేషన్ ఉందా మీ ఇద్దరికి?
ఉంది మేడం.
మరి ఎక్కడ కలుసుకుంటారు మీరు? మీ ఇంటికి అబ్బాయి వస్తాడా, వాళ్ళ ఇంటికి నువ్వు వెళ్తావా?
లేదు మేడం, మేము కొంచెం దూరం వెళ్ళి కలుసుకుంటాం మేడం.
ఓయో రూములు, హోటల్స్.
అవును మేడం. పెళ్లి చేసుకుంటేనే లవ్వా, లేకపోతే పెళ్లి చేసుకోకపోతే లవ్ కాదా?
కంట్రోల్ చేసుకోలేక ఫిజికల్ గా కలిసారా, లేదా ఎలా అయినా పెళ్లి చేసుకుంటామని మీ ఇద్దరు ఒక మాట అనుకున్నారా?
నాకు పెళ్లి చేసుకుంటాడని చెప్పేసి చెప్పాడు మేడం.
అన్నాడు అప్పట్లో, అన్నాడు, బాగానే ఎంజాయ్ చేశాడు. తీరా ఇప్పుడు చేసుకోవాలి అనే సిచ్యువేషన్ వచ్చేటప్పటికి అవాయిడ్ చేస్తున్నాడు.
తనంటే నాకు ప్రపంచం మేడం. తనే ప్రపంచం, తనే జీవితం, తనే లైఫ్.
తనే చంద్రుడు, తనే సూర్యుడు, తనే. ఇంకా ఎన్నిసార్లు చెప్తా అమ్మా, ఉద్యోగం కూడా మానేసి అతనే చంద్రుడు, అతనే సూర్యుడు.
మీ అమ్మ అంటే అడుగుతుంది, మీ ఆయన అయితే అడగలేదు.
అందుకే మీ అమ్మ నీకు ప్రాబ్లం.
అవును మేడం.
వాళ్ళ కుటుంబం మంచిది కాదా, అబ్బాయి మంచోడు కాదా?
తన పెళ్లి పెద్ద ఎవరో అడగండి మేడం.
ఏంటమ్మా ఇటు ఇటు బాల్ వేసుకుంటున్నారు, ఒకరు చెప్పండి పూర్తిగా.
ఏంటండి?
మా ఆయన మేడం నా పెళ్లి పెద్ద.
మీ ఆయన పెళ్లి పెద్ద, ఏది రెండో పెళ్లి చేయడానికి పెళ్లి పెద్ద.
అయ్యా,
ఎందుకు నువ్వు ఒక అబ్బాయిని లవ్ చేసావు, ఫిజికల్ రిలేషన్ ఉంది, ఆ అబ్బాయినే పెళ్లి చేసుకుంటానమ్మా అని చెప్పొచ్చు కదా, ఇంకొకటి గొంతు ఎందుకు కోసారు మీరు? మీ హస్బెండ్ తో మీకు ఫిజికల్ రిలేషన్ ఉందా?
ఉంది మేడం.
సంబరం బాగుంది.
మా ఆయన అంటే నాకు చాలా ఇష్టం, కానీ మా ఆయన కన్నా మా లవర్ ఎక్కువ ఇష్టం.
మా అందరికీ కష్టం.
ఎంతమంది పడతారమ్మా నీ గుండెలో?
మా అల్లుడు బంగారం మేడం.
ఇప్పుడు ఈవిడెవడో వచ్చేవాడు డైమండ్ అంటుంది మీ అమ్మాయి.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు advocate ramya గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు. నమస్తే సార్, ప్లీజ్ కూర్చోండి.
నమస్తే. Thank you.
కూర్చోండి సార్. మేడం లక్ష్మి గారు ఇక్కడ ఒక సమస్యతో రావడం జరిగింది. ఆవిడకి వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం. లక్ష్మి గారు రండి.
లక్ష్మి గారు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
వైజాగ్ నుంచి మేడం.
వైజాగ్ నుంచి. ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేనా మేడం? ఖాళీ మేడం.
ఖాళీయే. పెళ్ళయిందా?
లేదు మేడం.
పెళ్లి కాలేదు. చదువుకున్నారా?
చదువుకున్నాను.
ఎంతవరకు చదువుకున్నారు?
BSc madam.
BSc చదువుకొని ఖాళీగా ఉన్నారా? జాబ్ ఏం చేయట్లేదు?
చేయట్లేదు మేడం.
ఇక్కడి వరకు రావాల్సిన అవసరం ఏంటండి? చక్కగా బీఎస్సీ చదువుకున్నారు.
నేను ఒక అబ్బాయిని లవ్ చేశాను మేడం. వాడే ప్రపంచం, వాడే జీవితం, వాడే అనుకున్నా మేడం. కానీ వాడు నాకు అవాయిడ్ చేస్తున్నాడు మేడం.
లవ్, ఓకే. ఎప్పటి నుంచి లవ్, ఎక్కడ పరిచయం, ఏంటి అసలు?
3 years అవుతుంది మేడం నాకు లవ్ పరిచయం అయ్యి. పరిచయం అయ్యి 3 years అవుతుంది. మా విలేజ్ అబ్బాయి మేడం.
మీ విలేజ్ అబ్బాయి, ఓకే. సో ఇద్దరు చక్కగా ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోమంటే అవాయిడ్ చేస్తున్నాడా? ఎందుకు?
అది తను నాకు తెలియదు మేడం, అందుకే మేడం ఇక్కడ వరకు వచ్చి.
ఫిజికల్ రిలేషన్ ఉందా మీ ఇద్దరికి?
ఉంది మేడం.
అంటే మరి జాబ్ సెర్చ్ చేసి అవన్నీ ఎందుకు చేయలేదు మీరు?
నాకు తన మైకంలో ఉండిపోయి నేను చేయలేదు మేడం.
ఓహో.
ఇంట్లో వాళ్ళు ఏమనలేదా?
అంటే తను
ఫ్యామిలీతోనే ఉంటున్నారా?
ఉంటున్నా మేడం.
ఇంట్లో వాళ్ళకి చెప్పారా పోనీ?
తెలుసు మేడం, తెలుసు మేడం, మా మమ్మీకి తెలుసు మేడం.
ఏది ఒక అబ్బాయిని లవ్ చేసావని తెలుసు. మరి ఎక్కడ కలుసుకుంటారు మీరు?
తెలుసు మేడం.
మీ ఇంటికి అబ్బాయి వస్తాడా, వాళ్ళ ఇంటికి నువ్వు వెళ్తావా?
లేదు మేడం, మేము కొంచెం దూరంగా వెళ్ళి కలుసుకుంటాం మేడం.
ఓయో రూమ్లు, హోటల్స్, ఫ్రెండ్స్ రూమ్స్కి వెళ్తారా?
అవును మేడం. ఫ్రెండ్స్ రూమ్స్కి వెళ్తాం మేడం.
మరి పెళ్లి చేసుకోమంటే ఏంటి ప్రాబ్లం ఇప్పుడు అతను?
తెలియదు మేడం, అందుకే ఇక్కడ వరకు
ఏదో ఒకటి చెప్పాలి కదా నీకు. ఏ నేను చేసుకోను, నాకు ఇంకో అమ్మాయి ఉందను, నువ్వు నచ్చట్లేదు, నువ్వు ఫోన్లో.
చేసుకుంటానంటాను. పెళ్లి చేసుకుంటేనే లవ్వా, లేకపోతే పెళ్లి చేసుకోకపోతే లవ్ కాదా అనేసి అంటున్నాను మేడం.
ఆ అబ్బాయి ఏం చేస్తూ ఉంటాడు?
అబ్బాయి జాబ్ చేస్తాడు మేడం.
జాబ్ చేస్తున్నాడు.
ఎలా పరిచయం మీ ఇద్దరికి?
మా విలేజ్ అబ్బాయే మేడం.
అదే విలేజ్ అబ్బాయి పరిచయం. నువ్వు ఫస్ట్ కాంటాక్ట్ అయ్యావా ఆయన?
తనే కాంటాక్ట్ అయ్యాను మేడం.
3 ఏళ్ల లవ్ చక్కగా బాగుంది, అబ్బాయి జాబ్ చేస్తున్నాడు, పెళ్లి చేసుకోమంటే మాత్రం అవాయిడ్ చేస్తున్నాడు.
అవాయిడ్ చేస్తాను, సమాధానం చెప్పట్లేదు.
ఎందుకు ఏంటని అడిగినా ఏం సమాధానం చెప్పట్లేదు. మీకు ఏమైనా డౌట్ ఉందా పోనీ అబ్బాయి మీద ఇంకొక అమ్మాయితో అఫేర్ ఉందని?
అదేం లేదు మేడం, తన మీద నాకు ఏ డౌట్ లేదు మేడం. కానీ నాకు ఎందుకు అవాయిడ్ చేస్తున్నారో తెలియట్లేదు మేడం.
అదే మేము కనుక్కుంటాం. కానీ ఫిజికల్ రిలేషన్కి కమిట్ అయ్యేటప్పటికి మీ మధ్య బాండింగ్ ఏంటి? కంట్రోల్ చేసుకోలేక ఫిజికల్గా కలిసారా, లేదా ఎలా అయినా పెళ్లి చేసుకుంటామని మీ ఇద్దరు ఒక మాట అనుకున్నారా?
నాకు పెళ్లి చేసుకుంటాడని చెప్పేసి చెప్పారు మేడం.
అన్నాడు అప్పట్లో, అన్నాడు, బాగానే ఎంజాయ్ చేశాడు.
అన్నాడు.
తీరా ఇప్పుడు చేసుకోవాలి అనే సిచ్యువేషన్ వచ్చేటప్పటికి అవాయిడ్ చేస్తున్నాడు.
అవాయిడ్ చేసి
పెళ్లి చేసుకుంటేనే ఫైనల్, మన ఇద్దరం ఎట్లా కూడా బాగానే ఉన్నాం కదా అని ఆయన ఉద్దేశమా?
అంటే పెళ్లి చేసుకుంటే ప్రేమ ఉన్నట్ట లేకపోతే లేనట్టు అనేసి అంటున్నాడు మేడం.
ప్రెగ్నెన్సీ ఏమన్నా వచ్చిందా?
లేదు మేడం.
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుసా మీ విషయం?
తెలుసు మేడం.
తెలుసు. మీరు అడిగారా పోనీ వెళ్ళి?
అడగలేదు మేడం. తినే మాట మీద నేను ఉన్నా మేడం, తనని అడగలేదు మేడం.
అడగాలి కదా. ఇప్పుడు మీ మమ్మీకి తెలుసు, అక్కడ వాళ్ళ పేరెంట్స్కి తెలుసు, మీరు చక్కగా చదువుకున్నారు, అతను జాబ్ చేస్తున్నాడు, ఇతను ఇలా మాట్లాడుతున్నాడు అంటే అట్లీస్ట్ పెద్దవాళ్ళతో మాట్లాడించాల్సింది ఏంటి ప్రాబ్లం అనేది. తను మీకు సమాధానం చెప్పకపోతే.
తను నాతో చాలా రోజులు కాంటాక్ట్ ఉండేవాడు కదా మేడం, ఇప్పుడు లేదు మేడం.
ఎన్ని రోజుల నుంచి లేడు కాంటాక్ట్లో?
అందుకని చెప్పి నాతో 1 month నుంచి లేడు మేడం కాంటాక్ట్లో.
1 month నుంచి కాంటాక్ట్లో లేడు.
ఈ 1 మంత్లోనే మీరు ఒక టీవీ షోకి వచ్చేసి పంచాయతీ పెట్టాలని ఎందుకు అనుకున్నావు?
తనంటే నాకు ప్రపంచం మేడం, తనే ప్రపంచం, తనే జీవితం, తనే లైఫ్, తను ఇంకా అని అనుకున్నా మేడం.
తనే చంద్రుడు, తనే సూర్యుడు, తనే ఇంకా ఎన్నిసార్లు చెప్తావు అమ్మా, ఉద్యోగం కూడా మానేసి అతనే చంద్రుడు, అతనే సూర్యుడు.
సో 1 మంత్లో అతను ఫోన్ మాట్లాడలేదు కాబట్టి టెన్షన్ ఫీల్ అయిపోయావు. ఎవరో ఒకళ్ళు మాట్లాడి ఈ ప్రాబ్లం సాల్వ్ చేసి నీతో మాట్లాడిచ్చేయాలి.
నా పాకెట్ మనీ మొత్తం అంతా పట్టుకెళ్ళి ఆయనకే మేడం. అంటే నాకున్న మనీ కానీ మా మమ్మీకి
మీరు ఎలాగో జాబ్ చేయట్లేదు.
పాకెట్ మనీ ఎక్కడిది?
మా మమ్మీ దగ్గర నుంచి వచ్చింది మేడం. మామూలుగా జస్ట్ బయట నుంచి అలా అలా
పాకెట్ మనీ అలా అంటారు, మమ్మీ మనీ అది నీది కాదు.
సో ఇంట్లో నుంచి డబ్బులు తీసుకెళ్ళి ఆ అబ్బాయికి పెట్టారు.
పెట్టాము.
మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి అడగాల్సింది కదమ్మా. నువ్వు చదువుకోని అమ్మాయి కాదు, ఏం తెలియదు అమ్మాయి కాదు,
లిఫ్ట్ చేయట్లేదు కదా మేడం, అందుకే మీ దగ్గరికి వస్తే న్యాయం జరుగుతుంది అని చెప్పేసి వచ్చాము.
మంత్లో ఇంత హడావుడి ఏంటి?
సో మమ్మీతో వాళ్ళ పెద్ద వాళ్ళతో మాట్లాడించాల్సింది.
మెయిన్ మా మమ్మీ కారణం మేడం. మా మమ్మీ వెళ్ళకుండా చేయడము, మాట్లాడకుండా చేయడము,
మీ మమ్మీకి ఇష్టం లేదు మీ ఇద్దరు మ్యారేజ్ చేసుకోవడం.
సరే, ఇక్కడ మీతో పాటు మీ మదర్ కూడా వచ్చినట్టున్నారు కదా.
వచ్చింది మేడం.
అమ్మా రండి.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.